హాయ్ ఫ్రెండ్స్, మొబైల్ ఫోన్ అనేది మన జీవితంలో ఒక భాగం అయిపోయింది. ఈ మొబైల్ ఫోన్కి అలవాటు పడి మనం కొన్ని వస్తువుల్ని దూరం చేసుకుంటున్నాం. అవేంటో తెలుసుకుందాం రండి. ఒకప్పటి కాలంలో వార్తలను తెలుసుకోవాలంటే రేడియోను ఉపయోగించేవారు. ఈ రేడియో ఇప్పుడు చూద్దామంటే కనుమరుగైపోయింది. రెండవది టేప్ రికార్డర్. ఒకప్పుడు పాటలు వినాలంటే దీంట్లో క్యాసెట్ వేసుకొని మరీ వినేవాళ్ళం. మొబైల్ ఫోన్ వచ్చిన నుంచి దీని అవసరం లేకుండానే పోయింది. నెక్స్ట్ వచ్చి అలారం. ఉదయాన్నే లేవాలంటే అలారం టైం సెట్ చేసుకొని మరీ లేచేవాళ్ళం. ఇప్పుడు అది మొబైల్లో సెట్ చేసుకుంటున్నాం. దానివలన ఇది కూడా దూరం అయిపోయింది. ఒకప్పుడు ఎవరినైనా ఫోన్ చేయాలి అంటే STD బూత్కి వెళ్ళేవాళ్ళం, లేదంటే ల్యాండ్లైన్ ఫోన్ ద్వారా చేసేవాళ్ళం. ఇప్పుడు వాటికి కూడా దూరం అయ్యాం. నెక్స్ట్ గడియారం. మొబైల్ ఫోన్ వచ్చినప్పటి నుంచి చాలా ఇంట్లో గడియారం అనేది లేకుండా పోయింది. ఒకప్పుడు ఎవరికైనా సమాచారం అందించాలంటే ఉత్తరం రాసి అది పోస్ట్ ద్వారా వేసేవాళ్ళం. ఇప్పుడు అది మొబైల్లో వచ్చి మెసేజ్, ఈమెయిల్ ద్వారా పంపించేస్తున్నాం. దీనివల్ల ఇది కూడా దూరం అయ్యింది. ఎవరికైనా డబ్బులు పంపించాలంటే మనీ ఆర్డర్ ద్వారా పంపించేవాళ్ళం. ఇప్పుడు డిజిటల్ పేమెంట్ అయిపోవడం వల్ల వాటికి కూడా దూరం చేసుకున్నాం. ఒకప్పుడు ఎక్కడికైనా వెళ్ళామంటే కెమెరా తీసుకెళ్లాల్సిందే. ఇప్పుడు దాని పని లేకుండా అన్నీ మొబైల్స్లోపే అయిపోతుంది. ఒకప్పుడు వినోదం గురించి వీధి నాటకాలను చూసేవాళ్ళం. మొబైల్ ఫోన్ వచ్చినప్పటి నుంచి వీటిని కూడా దూరం చేసుకున్నాం. ఒకప్పుడు చిన్నపిల్లలు బయట ఆడుకునేవారు, చాలా ఉత్సాహంగా ఉండేది. ఇప్పుడు మొబైల్ ఫోన్ వచ్చినప్పటి నుంచి దానిలో ఉండే గేమ్స్ తోటే సరిపెట్టేస్తున్నారు. ఒకప్పుడు ఏదైనా చదవాలంటే బుక్స్ తెచ్చుకొని మరీ చదివేవాళ్ళం. ఇప్పుడు అది లేకుండా మొబైల్లోపే గూగుల్ సెర్చ్ చేసుకొని మరీ చదువుకుంటున్నాం. నెక్స్ట్ వచ్చి DVD player. ఒకప్పుడు సినిమా చూడాలి అంటే క్యాసెట్ తెచ్చుకొని మరీ DVD ప్లేయర్లో వేసుకొని చూసేవాళ్ళం. ఇప్పుడు OTT platforms అనుకుని నెట్ఫ్లిక్స్, అమెజాన్ ప్రైమ్ మొదలుకొని వచ్చేసాయి. మొబైల్ ఫోన్ వచ్చిన తర్వాత అన్ని రంగాల్లో టెక్నాలజీ విషయంలో చాలా ముందుగా ఉన్నాం. కానీ కొన్ని విషయాల్లో దూరం అయ్యాం. నలుగురితో కలిసి మాట్లాడే సమయం కూడా లేకుండా పోయింది. ఫ్రెండ్స్, మన అవసరాన్ని తీర్చడానికి మొబైల్ అనేది మన జీవితంలో ఒక భాగంగా ఉండాలి. కానీ మొబైలే జీవితం అవ్వకూడదు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మీ జీవితంలో మొబైల్ ఫోన్ వచ్చాక వేటికి దూరం అయ్యారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి.